ప్రియమైన ఆధ్యాత్మిక మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా Murthy's Travel Circuit channel తరపున స్వాగత సుమాంజలి.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. భక్తి రసంతో నిండిన ఈ సుమధుర ఆధ్యాత్మిక లోకానికి స్వాగతము. శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన Karthika Masam ప్రారంభంలో ఈ పవిత్రమైన సమయాన్ని పునస్కరించుకుని మనము ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం రండి. భారతదేశంలో వెలసిన ప్రసిద్ధ శైవక్షేత్రాల్లో కాశీ అగ్రస్థానంలో నిలుస్తోంది. అయితే తమిళనాడులోని ఓ పుణ్యక్షేత్రము కాశీక్షేత్రము కంటే పురాతనమైందని తెలుస్తోంది. కాశీలో మరణించిన వారికి ఎలాగైతే మోక్షము లభిస్తుందో ఈ క్షేత్రంలో మరణించిన వారికి కూడా అలాగే మోక్షము లభిస్తుందని విశ్వాసము. ఇంతకు ఈ క్షేత్రం ఎక్కడుంది, ఆ క్షేత్ర విశేషాలు ఏమిటో ఈ కథనంలో తెలుసుకుందాం. కాశీనా మరణాముక్తి అంటారు. అంటే కాశీపట్టణంలో మరణించడమే మోక్షదాయకమని అర్థము. అందరూ జీవించడం కోసం వేర్వేరు ప్రాంతాల్లో జీవిస్తుంటే కాశీలో మాత్రము మరణించడం కోసం జీవిస్తారు. సరిగ్గా అలాంటి మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రం దక్షిణ భారతంలో మరొకటి ఉంది. ఆ క్షేత్ర విశేషాలను తెలుసుకుందాం ఇప్పుడు. శైవులకి ముఖ్యమైన 108 క్షేత్రాల్లో 4 క్షేత్రాలు అతి ముఖ్యమైనవిగా చెప్తారు. వాటిలో తమిళనాడులోని కడలూరు జిల్లాలో మణిముత్తారు నదీ ఒడ్డున వెలసిన అతి పురాతన శైవ క్షేత్రము శ్రీ వృద్ధాచలము. ఈ ఆలయంలో కొలువైన శివుణ్ణి విరుధగిరీశ్వరర్ లేదా ఫలమలైనాథర్ అని పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని Vrudha Kashi అని కూడా అంటారు. ఈ క్షేత్రము కాశీ కంటే అతి పురాతనమైన పుణ్యక్షేత్రమని తెలుస్తోంది. అందువల్లనే ఇక్కడ స్వామివారిని పూజిస్తే కాశీలో విశ్వనాథుని సేవించిన దానికంటే ఎక్కువ పుణ్యం వస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ఇక్కడ పుట్టిన చనిపోయిన అప్పటి వరకు చేసిన పాపాలు తొలగిపోయి మరణానంతరము తప్పక కైలాసానికి చేరుతారని ప్రతీతి. అందుకే కాశీలో జీవిత చరమాంకము గడపడానికి వీలు కుదరని వారు ఇక్కడికి వచ్చి దైవ సన్నిధిలో తమ శేష జీవితాన్ని ముగిస్తారు. ఇంతటి ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రానికి వెళ్ళే ముందు ఆ ప్రదేశము, అక్కడికి చేరుకునే మార్గము మరియు దాని చరిత్ర వంటి వివరాలను తెలుసుకోవడము చాలా అవసరము. మరింత ఆలస్యము చేయకుండా మన Telugu రాష్ట్రాల భక్తులు వృద్ధాచలముకు ఎలా చేరుకోవాలో, ఎక్కడ ఉండాలో తెలుసుకుందాం. వృద్ధాచలముకు రైల్వే స్టేషన్ ఉంది. అయితే Telugu రాష్ట్రాల నుంచి రోజు నేరుగా రైళ్లు లేవు. రైలు సమయాలను ముందే చూసుకోవాలి.
రోడ్డు మార్గంలో ముందుగా విలుపురం చేరుకుని అక్కడి నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న వృద్ధాచలముకు బస్సు తీసుకోవడం సులభమైన మార్గము. కొంతమంది భక్తులు చెన్నై సమీపంలోని కిలంబాకం బస్ టెర్మినస్ మార్గాన్ని ఉపయోగిస్తారు. కిలంబాకం నుండి 9వ ప్లాట్ఫారం ద్వారా వృద్ధాచలంకి బస్సులు అందుబాటులో ఉంటాయి. దూరం సుమారు 190 కిలోమీటర్లు. ప్రయాణ సమయము సుమారు 4 గంటల నుంచి 6 గంటలు పడుతుంది. Telugu రాష్ట్రాల నుంచి నేరుగా బస్సులు లేవు కాబట్టి ఈ మార్గం సౌకర్యవంతము. వృద్ధాచలంలో చాలా హోటల్స్ ఉన్నాయి, కానీ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నవి కొద్ది మాత్రమే. కాబట్టి మీరు అక్కడికి నేరుగా వెళ్ళి మీ బడ్జెట్కి సరిపోయే హోటల్స్ను ఎంచుకోవచ్చు. నేను కన్నా గ్రాండ్ హోటల్ ఏసీ రూమ్ను బుక్ చేసుకున్నాను. ఈ హోటల్ సౌత్ గోపురానికి ఎదురుగా ఉంటుంది. సౌత్ గోపురం నుండి ఈస్ట్ గోపురం దిశలో వెళ్తే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్కి చేరుకోవచ్చు. ఏసీ రూమ్స్ ఉండడం వల్ల వేసవి కాలంలో సౌకర్యవంతంగా ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారము Vrudha Kashi అని పిలువబడే ఈ వృద్ధాచలంలో మరణిస్తే కాశీలో మరణించిన వారికంటే ఎక్కువ పుణ్యమే లభిస్తుందని చెబుతారు. అందుకే మహిళలు తమ పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని ఇక్కడ కొలువైన వృద్ధాంబికను పూజిస్తారు. కాశీలో చెప్పినట్లే ఇక్కడ కూడా చనిపోతున్న వారి శిరస్సును తన ఒడిలో ఉంచుకుని ఇక్కడ కొలువై ఉన్న వృద్ధాంబిక తన చీర కొంగుతో విసురుతూ ఉండగా వారి చెవిలో పరమేశ్వరుడు తారక మంత్రాన్ని ఉపదేశించి వారికి మోక్షం ప్రసాదిస్తాడని చెబుతారు. చిదంబరంలో పరమశివుడు కాళీమాతతో పోటీ పడి నృత్యము చేస్తే ఇక్కడ ఆనంద తాండవము చేశాడని చెబుతారు. అందువలన ఈ క్షేత్రంలో పుట్టిన గిట్టిన నివసించిన భగవంతుని ప్రార్థించిన మోక్షం లభిస్తుందని చెబుతారు. శివుడు మొదట ఇక్కడ కొండ రూపంలో వెలిశాడని చెబుతారు. అందువల్లనే ఈ క్షేత్రాన్ని మొదట పలుమలై అని పిలిచేవారు. అటుపై వృద్ధాచలంగా ఖ్యాతి పొందింది. ఈ ఆలయంలో 5 అంకెకు విశిష్ట స్థానం ఉంది. ఈ ప్రాంగణంలో పూజలందుకునే మూర్తులు 5గురు: వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, శివుడు, శక్తి, భైరవుడు. ఇక్కడ స్వామివారికి 5 పేర్లు ఉన్నాయి. అవి విరుధగిరీశ్వరుడు, పసుమలైనాథర్, విరుధాచలేశ్వర్, ముద్దుకుండేశ్వరుడు, వృద్ధగిరీశ్వరుడు. అంతేకాదు, ఈ ఆలయానికి 5 గోపురాలు ఉన్నాయి. అదేవిధంగా 5 ప్రాకారాలు, 5 మండపాలు, 5 నందులు ఉన్నాయి. వేకువజాము నుంచి రాత్రి దాకా స్వామికి నిర్ణీత సమయంలో 5 సార్లు పూజలు చేస్తారు. స్వామివారి సేవ కోసం 5 రథాలు ఉన్నాయి.
శ్రీకాళహస్తిలో ఉన్నట్లు ఇక్కడ వినాయకుడు భూతలం నుంచి కిందకి ఉన్న ఆలయంలో ఉంటాడు. ఈ ఆలయంలోని స్వామివారిని సందర్శించడానికి 18 మెట్లు దిగి కిందికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్వయంభూవుడు. ఇక్కడ శివుణ్ణి ప్రార్థించిన వారికి మనశ్శాంతి కలగడమే కాకుండా అన్ని రకాల శరీర రుగ్మతల నుంచి వెంటనే విముక్తి కలుగుతుందని చెబుతారు. ఇక్కడ ఉన్న దుర్గాదేవిని పూజిస్తే కుజదోషం వంటి దోషాల నుంచి విముక్తి లభిస్తుందని, వివాహము, సంతానము కలగడం వంటి కోరికలు నెరవేరుతాయని చెబుతారు. చనిపోయిన వారి చితాభస్మాన్ని ఇక్కడున్న మణిముత్తా నదిలో నిమజ్జనం చేస్తే అవి చిన్న రాళ్లుగా మారి నది అడుగున చేరుతాయని చెబుతారు. పూర్వము ఇక్కడ ప్రజలు కరువు కాటకాల వలన నిత్యము అష్టకష్టాలు పడేవారు. దీంతో స్థానికంగా ఉండే విభాషిత మహర్షి స్వామివారికి సేవ చేస్తే ఫలితం ఉంటుందని చెప్పారు. దీంతో ఆ ఊరి పెద్దలంతా కలిసి స్వామివారికి దేవాలయం నిర్మించాలని తీర్మానించారు. అయితే ఆ సమయంలో వారికి జీవనం ఎలా సాగుతుంది అన్న అనుమానం మొదలైంది. దీనికి విభాషిత మహర్షి వృద్ధేశ్వర స్వామి వారిపై నమ్మకంతో దేవాలయ నిర్మాణానికి పూనుకుంటే చేసుకున్న వారికి చేసుకున్నంతగా లాభము చేకూరుతుందని చెప్పారు. దీంతో ప్రజలు అయిష్టంగానే ఆ పనికి పూనుకున్నారు. దేవాలయ నిర్మాణంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసిన వారికి వేతనంగా విభాషిత మహర్షి అక్కడ ఉన్న వన్ని చెట్టు నుంచి కొన్ని ఆకులు తీసుకుని ఇచ్చేవారు. విభాషిత మహర్షి పనివారికి ఇచ్చిన ఆకులు వారు ఇంటికి వెళ్ళాక ఆశ్చర్యకరంగా బంగారు నాణాలుగా మారిపోయేవిట. ఎవరు ఎంత పనిచేశారో అంతకి సమానమైన ఆకులు నాణాలుగా మారేవి. అప్పటి నుంచే చేసిన వారికి చేసినంత, చేసుకున్న వారికి చేసుకున్నంత అనే నానుడి మొదలైందని చెప్తారు. ఒకసారి సుందరారు అనే శివభక్తుడు ఈ దారి గుండా వెడుతూ ఇక్కడి స్వామివారిని స్తుతించాడు. దీంతో స్వామివారు సుందరారుకు స్వయంగా 12,000 బంగారు నాణాలను అందజేస్తాడు. తాను తిరువారూరు వెళ్ళవలసి ఉందని, తోవలో దొంగల భయం ఉందని సుందరారు భయపడతాడు. ఇదే విషయాన్ని శివుడికి చెప్తాడు. దీంతో శివుడు తాను ఈ నాణాలను ఇక్కడే ఉన్న మణిముత్తా నదిలో వేస్తానని, సుందరారు తిరువారూరు వెళ్ళిన తర్వాత అక్కడి కొలంలో తీసుకోవచ్చని చెప్తాడు. అందుకు అంగీకరించిన సుందరారు తిరువారూరు వెళ్ళి అక్కడ కొలంలోంచి 12,000 బంగారు నాణాలను తీసుకున్నాడని కథనం. అదేవిధంగా ఆ నాణాల నాణ్యతను సాక్షాత్తు వినాయకుడు పరీక్షించి అటుపై ఆ భక్తాగ్రేసుడికి ఇచ్చారని చెప్తారు.
ఇక్కడ వల్లీ దేవసేనలతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు కొలువు తీరి ఉన్నాడు. ఆయన ఆలయంలో పైన చక్రాలు ఉంటాయి. అవి శ్రీచక్రము, సుబ్రహ్మణ్యేశ్వర చక్రము, అమ్మవారి చక్రము. సాధారణంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఇలాంటి చక్రాలు చాలా తక్కువ, ఎక్కువగా శివాలయాల్లోనే చూస్తాం. అందులో ఇది ఒకటి. అందుకే ఇక్కడ స్వామివారికి విన్నవించుకున్న కోరికలు త్వరగా తీరుతాయని చెప్తారు. పూర్వము నమశివాయర్ అనే భక్తుడు ఆకలితో ఉన్నప్పుడు పరమేశ్వరుని స్తుతిస్తూ అమ్మను కిజతి అంటే పెద్దావిడ, ముసలావిడ అనే పదం వాడాడుట. ఆ తల్లి వృద్ధురాలు వేషంలో వచ్చి ముసలివాళ్ళు భోజనం పెట్టలేరని చెప్పింది. అప్పుడు ఆ భక్తుడు అమ్మవారిని యువతిగా వర్ణిస్తూ పాడేసరికి ఆమె యువతిగా వచ్చి భోజనం పెట్టిందిట. అప్పటి నుంచి అమ్మని బాలాంబిక అని కూడా పిలుస్తారు. శైవ సిద్ధాంత ప్రకారము ఇక్కడ 28 ఆగమ శాఖలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ 28 సిద్ధాంతాలకు ప్రతీకగా 28 శివలింగాలను ఇక్కడ ప్రతిష్ఠించి పూజించాడని నమ్ముతారు. ప్రతిరోజు ఇక్కడ దేవీ దేవతల నిత్య పూజలు ఘనంగా జరుగుతాయి. కార్తీక మాసము, శ్రావణ మాసము, మార్గశిర మాసంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. తిరువన్నామలైలో చేసినట్లుగానే ప్రతి పౌర్ణమికి ఇక్కడ భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. దీనివల్ల వారికి స్వర్గ ప్రాప్తి కలుగుతుందని నమ్మకము. ఈ ఆలయము ద్రావిడ నిర్మాణ శైలికి నిదర్శనము. ముఖ్యంగా చోళ చక్రవర్తిని సింబియన్ మహాదేవి శకము 982వ సంవత్సరంలో ఈ ఆలయ ప్రధాన గర్భగుడిని నిర్మించారని శిలాశాసనాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు శివ పూజకు అత్యంత ప్రశస్తమైనవి. ఆ రోజుల్లో ఇక్కడి స్వామిని దర్శించి బిల్వ పత్రాలతో అర్పించిన వారికి గ్రహదోషాలు, ఈతిబాధలు తొలగిపోతాయని నమ్మకము. ఈ కార్తీక మాసంలో మీరు తప్పక దర్శించవలసిన అతి పురాతన శైవక్షేత్రాల్లో శ్రీ Vrudhachalam ఒకటి. ఈ పవిత్రమైన మాసంలో ఇక్కడ మణిముత్తారు నదిలో స్నానమాచరించి విరుధగిరీశ్వరికి అభిషేకం చేసి అమ్మవారు వృద్ధాంబికకు దీపారాధన చేయండి. మీ కష్టాలు తొలగి సుఖశాంతులతో జీవిస్తారని స్థల పురాణం చెప్తోంది. ఈ విశిష్టమైన క్షేత్ర వైభవాన్ని నలుగురికి తెలియజేయండి. దర్శన సమయాలు: ఆలయము ఉదయము 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 3:30 నుంచి రాత్రి 9 గంటల వరకు భక్తులకు దర్శనం కోసం తెరిచి ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
మా ప్రతి వీడియోను చివరి వరకు తిలకించి తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇవి మా ఈనాటి సందర్శన అంశాలు. మరి ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.